హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఈరోజు ఒక చిన్న చిట్కా చెప్దాం అనుకుంటున్నాను. స్పెషల్లీ మన గ్రాండ్ పేరెంట్స్కి కానీ పేరెంట్స్కి కానీ డయాబెటీస్ ఉంటే కనుక ఈజీ వేలో మనం దాన్ని ఎక్కువగా అవ్వకుండా, I mean తగ్గించడం అని కాదు కానీ ఎక్కువ అవ్వకుండా దాన్ని కరెక్ట్ వేలో మనం మెయింటైన్ చేయడానికి ఈ చిట్కా మీకు బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇది మా అమ్మమ్మ గత 1 ఇయర్ నుండి ఫాలో అవుతుంది. సో తనకి ఇది బెస్ట్ రిజల్ట్స్ ఉన్నాయి. సో ఏంటంటే మీకు అందరికీ తెలిసి ఉంటుంది chia seeds. So chia seeds ఏంటంటే ఆర్గానిక్, మనం అమెజాన్లో ఆర్డర్ పెట్టుకుంటే దొరుకుతాయి. హార్డ్లీ ఒక కేజీకి 400 రూపీస్ ఉంటాయి. సో వాటిని మనం వాటర్లో నానబెట్టేసేసి ఆఫ్టర్ హాఫ్ అన్ అవర్ తర్వాత పరిగడుపున పొద్దున కానీ లేదంటే రాత్రి పూట నిద్రలో తాగొచ్చు. వాటిని నానబెట్టిన తర్వాత వాటిని అరగంట వరకు కానీ గంట వరకు నానబెట్టినాక తాగేయాలి. కొందరు టేస్ట్ డైరెక్ట్ తాగడం ఇష్టం లేకపోతే కనుక వాళ్ళు ఏంటంటే మజ్జిగలో కానీ నిమ్మరసంలో కానీ వేసుకొని తాగొచ్చు. అది మాత్రమే కాకుండా ఇంకా ఫ్లాక్స్ సీడ్స్ ఉంటాయన్నమాట. ఫ్లాక్స్ సీడ్స్ ఏంటంటే సో అవి మనం వేయించుకొని కొంచెం డైలీ ఒక చిన్న స్పూను వేయించుకొని అందులో కొంచెం బెల్లం కనుక యాడ్ చేసుకొని తిన్నా లేదంటే డైరెక్ట్గా తిన్నా కూడా సేమ్ నువ్వుల టేస్ట్ లాగా ఉంటుంది. డైలీ ఒక స్పూన్ తిన్నా కూడా చాలా బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి. ఇవన్నీ కాదు, నా దగ్గర అంత బడ్జెట్ లేదు, నేను ఈజీ వేలో డయాబెటీస్ని కంట్రోల్ చేసుకోవాలి, షుగర్ కంట్రోల్ అవ్వాలి, చక్కెర వ్యాధి నాకు ఎలాంటిది ప్రాబ్లం రాకూడదు ఉండదంటే వెరీ సింపుల్. మీ అందరికీ మెంతులు తెలుసు అండి కదా, మెంతులు తెలుసు కదా. మెంతులని మనము మిక్సీ పట్టేసుకొని, అంటే మొత్తం పౌడర్ లాగా కాకుండా కచ్చపచ్చలాగా మిక్సీ పట్టేసుకొని ఒక సీసా, గ్లాసు సీసా తోటి స్టోర్ చేసుకొని పెట్టుకోవాలి ఒక కంటైనర్లో. డైలీ ఒక సగం చెంచాడు కానీ ఇష్టం ఉన్న వాళ్ళు ఒక చెంచాడు కానీ ప్రొద్దున లేవగానే వేడి నీళ్ళల్లో లైట్గా వేడి నీళ్ళు కానీ చన్నీళ్ళలో కానీ పోసేసి రాత్రి ఒక డే మొత్తం నానబెట్టేసిన తర్వాత రాత్రి నిద్రపోయే ముందు పడుకునే ముందు అందులో లైట్గా నిమ్మరసము 2 చుక్కల నిమ్మరసం యాడ్ చేసుకొని కొంచెం వామ్ వాటర్ యాడ్ చేసుకొని తాగారనుకోండి, చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఎందుకు ఇంత గట్టిగా చెప్తున్నానంటే ప్రజెంట్ జనరేషన్లో మనకి షుగర్ అనేది, డయాబెటీస్ అనేది చాలా మెంబర్స్కి ఫేస్ చేస్తున్నాం. మా అమ్మమ్మకైతే ఆల్మోస్ట్ ఫ్రమ్ లాస్ట్ 15 ఇయర్స్ నుండి ఉంది, బట్ ఎప్పుడు కూడా కంట్రోలే ఉంటుంది. సో మేబీ ఫ్యూచర్లో మా మమ్మీ కానీ ఇంకా వాళ్ళ కిడ్స్కి, I mean వాళ్ళ మా మామలకి కానీ మా పిన్ని వాళ్ళకి కానీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కదా. సో వాళ్ళు ఏం చేస్తారని అంటే వాళ్ళు డైలీ కొందరేమో మా మామ వాళ్ళైతే ఫ్లాక్స్ సీడ్స్ యూజ్ చేస్తున్నారు, మా పిన్ని మా మమ్మీ అయితే ఈ మెంతుల వాటర్ తాగుతుంది. ఇంతవరకు అసలు వాళ్ళకు డయాబెటీస్ అనేదే లేదండి. సో మీరు ట్రై చేయండి, రిజల్ట్స్ ఉంటే మాత్రం కంపల్సరీ నాకు కామెంట్ పెట్టండి. Thank you so much అండి. అందరూ హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నాను.